Telangana ప్రభుత్వం రాష్ట్రంలో ఉద్యాన పంటల సాగును విస్తృత స్థాయిలో ప్రోత్సహించేందుకు ప్రత్యేక ప్రణాళికలు చేపట్టింది. రైతుల ఆదాయం పెరగటంతో పాటు రాష్ట్రంలో పండ్లు, కూరగాయల కొరతను తగ్గించడానికి ఈ చర్యలు ఎంతో మేలు చేస్తాయని అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం 1,00,000 ఎకరాల విస్తీర్ణంలో ఉద్యాన పంటలు సాగు చేయాలని ఈ ఆర్థిక సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా బోర్లు, బావుల కింద తక్కువ నీటితో కూడా మంచి దిగుబడిచ్చే పంటలను సాగు చేయటం వల్ల చిన్న, సన్నకారు రైతులకు ఇది ఎంతో లాభదాయకమవుతుంది. రైతుల శ్రమ తక్కువగానే ఉండి ఆదాయం మాత్రం ఎక్కువగా లభిస్తుందని హార్టికల్చర్ శాఖ స్పష్టం చేసింది. ఇప్పటి వరకు తెలంగాణలో మామిడి తప్ప మిగతా పండ్లు, కూరగాయలు ఎక్కువగా ఇతర రాష్ట్రాల నుంచే దిగుమతవుతున్నాయి. దీంతో ధరలు అధికంగా ఉండి పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఇవి అందుబాటులో లేకపోవడం ఒక పెద్ద సమస్యగా మారింది. దీన్ని అధిగమించేందుకు రానున్న 4 నుండి 5 సంవత్సరాల్లో రాష్ట్రం స్వయం సమృద్ధి సాధించేలా చర్యలు చేపడుతోంది. ఉద్యాన పంటల సాగును ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం 40% సబ్సిడీని కలిపి అందిస్తోంది. గతంలో గరిష్టంగా 3 ఎకరాల వరకు మాత్రమే సబ్సిడీ ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని 5 ఎకరాల వరకు పెంచారు. రైతుల బ్యాంకు ఖాతాల్లోనే నేరుగా ఈ ఆర్థిక సహాయాన్ని జమ చేస్తారు. అంతేకాకుండా పంటల సాగు ఖర్చు పెరిగిన నేపథ్యంలో యూనిట్ ధరలను రెట్టింపు చేసి సబ్సిడీని 40% వరకు పెంచారు. జిల్లా నియోజకవర్గ స్థాయి హార్టికల్చర్ అధికారులు గ్రామాల్లో రైతులకు అవగాహన కల్పిస్తూ మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్న పండ్ల తోటలను ఎంపిక చేసుకోవాలని సూచిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ సాగుపై కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన సబ్సిడీ వివరాలను ఉద్యాన శాఖ స్పష్టంగా ప్రకటించింది. మామిడి, డ్రాగన్ ఫ్రూట్, అవకాడో, బత్తాయి, అరటి, జామ, బొప్పాయి వంటి పండ్ల తోటలకు ఎకరాకు 20,000 నుండి 32,000 వరకు ఆర్థిక సాయం అందుతుంది. కూరగాయల సాగుకు ఎకరాకు 9,600, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, పసుపు, పూలు వంటి సుగంధ ద్రవ్యాల సాగుకు ఎకరాకు 8,000 ఇస్తారు. జర్బెరా, ట్యూబరస్, గ్లాడియోలస్, లిల్లీ వంటి పూల సాగుకు ఎకరాకు 40,000 వరకు సాయం లభిస్తుంది. పాత తోటల అభివృద్ధికి ఎకరాకు 9,600, పునరుద్ధరణ పనులకు 2 కోట్లు, నీటి వనరుల సృష్టికి 2 కోట్ల 73 లక్షలు, ప్లాస్టిక్ మల్చింగ్కు 14 కోట్ల 24 లక్షలు కేటాయించారు. అదనంగా సేంద్రియ సాగు, నర్సరీల ఏర్పాటు, కోల్డ్ స్టోరేజీలు, పాలీహౌస్లు వంటి యూనిట్లకు 30 నుంచి 50% వరకు సబ్సిడీలు ఇస్తారు. ఈ ప్రోత్సాహకాలు అందుబాటులోకి రావటం వల్ల చిన్న, సన్నకారు రైతులు తమ భూములను కౌలుకివ్వకుండా స్వయంగా సాగు చేసుకుని అధిక ఆదాయం పొందే అవకాశం లభిస్తుంది. పండ్లు, కూరగాయల ఉత్పత్తి రాష్ట్రంలో పెరగటం వల్ల ధరలు తగ్గి సామాన్య ప్రజలకు కూడా అవి అందుబాటులోకి వస్తాయి. రైతులు స్థిరమైన ఆదాయం పొందుతారు.